నమస్తే అందరికీ. నా పేరు మెహబీన్. నేను భారత్ దేఖో అని సంస్థ నుంచి ఉన్నాను. మా సంస్థ అనేది వేరే వేరే జిల్లాలలో చదువు కోసం, విద్య కోసం పనిచేస్తాము. అలానే మన వికారాబాద్ జిల్లాలో కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో పనిచేస్తున్నాము. యువతతో ఒక ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనేది నడుపుతాము. అలానే వచ్చేసి మన దౌలతాబాద్లో ఒక గ్రంథాలయం పెట్టామన్నమాట. మన జిల్లా గ్రంథాలయ సంస్థ ఇంకా డిస్ట్రిక్ట్ కలెక్టర్ డిపార్ట్మెంట్తో మన లైబ్రరీ, మన గ్రంథాలయం అనేది ప్రారంభిస్తున్నాం. ఇక్కడ ఏముంటుంది, ఇక్కడ ఎవరు రావచ్చు, చదివే వాళ్ళు రావచ్చా అని చాలా ప్రశ్నలు ఉండొచ్చు మీకు. అందుకే మన లైబ్రరీ, మన గ్రంథాలయం గురించి కొంతగా చెప్తాను. ఇక్కడ చిన్నపిల్లలతో పాటు మన యువత, పెద్దవాళ్ళు లేదంటే ఎల్డర్స్ ఎవరైనా చదవాలని అనుకుంటే కథల పుస్తకాలు కానీ, నాలెడ్జ్ ఇంకా వేరే వేరే సబ్జెక్ట్స్ మీద పుస్తకాలు కానీ, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్, మన గ్రూప్ 1 ఎగ్జామ్స్, UPSC, IAS, IA exams కోసం కూడా పుస్తకాలు ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా చదవాలని అనుకుంటే వచ్చి ఇక్కడ చదువుకోవచ్చు. దీంతో పాటు ఈ లైబ్రరీలో వేరేగా ఏముంది అంటే ఒక 6th to 10th లో ఉన్న పిల్లల కోసం సైన్స్ సెంటర్ ఉంది అన్నమాట. మన సైన్స్ పుస్తకాలలో ఏమేమి చదువుతాము అవి అన్నీ ఇక్కడ ప్రాక్టికల్గా చేసి చూసుకోవచ్చు, నేర్పించడానికి ఒకరు ఉంటారు. దీంతో పాటు డెస్క్టాప్స్ ఇంకా ప్రొజెక్టర్ అనేది ఉంది. దీంతో ఏం చేస్తాము, మంత్లీ ప్రోగ్రామ్స్, మంత్లీ కమ్యూనిటీ కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది పెడతాము. విద్య మీద, ఎన్వైర్న్మెంట్ మీద, హెల్త్ మీద, కెరియర్ గైడెన్స్ మీద ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటాము. మన లైబ్రరీ ఉంది, అందుకే మన అందరినీ ఇన్వైట్ చేయడానికి ఈ వీడియో కూడా చేస్తున్నాము. వచ్చే 23 తారీఖు 23 మే రోజు లాంచ్ అవుతుంది మన లైబ్రరీ. మీరు అందరూ రావాలి అని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
ఆడి పాడి వద్దాం పద,
ఆడి పాడి వద్దాం పద,
మన లైబ్రరీకి పోదాం పద,
మన లైబ్రరీకి పోదాం పద,
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
చదివి నేర్చుకుందాం పద,
చదివి నేర్చుకుందాం పద,
మన లైబ్రరీకి పోదాం పద,
మన లైబ్రరీకి పోదాం పద,
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
దౌల్తాబాదు పోదాం పద,
దౌల్తాబాద్ పోదాం పద,
మన లైబ్రరీకి పోదాం పద,
మన లైబ్రరీకి పోదాం పద,
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
పోదాం పద పోదాం పద లైబ్రరీకి పోదాం పద,
అన్ని చూసి వద్దాం పద,
అన్ని చూసి వద్దాం పద,
మన లైబ్రరీకి పోదాం పద.
మన లైబ్రరీకి పోదాం పద.
మన లైబ్రరీ లాంచ్ 23 మే 2025 ఈ ఫ్రైడే రోజు లాంచ్ అవుతుంది. అందరూ ఖచ్చితంగా రావాలి.
23 मई को सुबह 10 बजे से 2 बजे तक मना लाइब्रेरी का लॉन्च है। आप सबसे विनती है कि आप सब लोग यहाँ आइए। Thank you. Welcome to Mana Library. Welcome to Mana Library. Welcome to Mana Library.